హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో మన ఛానల్లో ఈరోజు వీడియో అందరి ఫేవరెట్ డిష్ చికెన్ అన్నమాట. సో తెలంగాణ స్టైల్లో బగారా రైస్ విత్ కోడి పులుసు అంటారు కదా, సో అది చేయబోతున్నాను నేను ఈరోజు అయితే. ఇక్కడ నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో మా వారైతే రెండు లెగ్ పీసులు కూడా పట్టుకొచ్చారు. అలాగే సో పిల్లలకు అలాగే తినడం అంటే ఇష్టం కాబట్టి సో అలా వేసుకొని వచ్చేసారు. సో దీన్ని ఉప్పు వేసేసి అయితే మంచిగా క్లీన్ చేసేసాక దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసాను. తర్వాతకి పసుపు, అలాగే గరం మసాలా. గరం మసాలా గురించి నేను ఇదివరకు కూడా ఒకసారి మీకు చెప్పాను ఏమేమి మిక్సీ చేసి అని అని చెప్పేసి. దీంట్లో అలాగే ఇంత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసి అయితే మొత్తం ముక్కలకైతే బాగా మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలైతే కొద్దిసేపు అయితే మసాజ్ చేసినట్టు కలుపుకుంటే మీకు కర్రీ అనేది ఇంకొంచెం కాస్త టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కాసంత నిమ్మరసం వేసుకున్నా పర్లేదు. దీన్ని ఇలా కలిపేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి, ఇంకాస్త టేస్ట్ అనేది ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి నేనైతే ఇన్స్టెంట్లీగానే చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం దీనికోసం అయితే గ్యాస్ మీద అయితే ఒక గిన్నె పెట్టేసుకోవాలి కదా, సో అది అన్నమాట. సో నేను గ్యాస్ వెలిగించేసి అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను. దీంట్లో అలాగే మనకు కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసాను. మరీ ఎక్కువగా వేయకండి ఆయిల్లో, అంటే ఆల్రెడీ చికెన్లో ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆయిల్ ఆయిలీగా ఉండకుండా ఆల్రెడీ మనం పులుసు చేస్తున్నాం కాబట్టి కాసంత ఎక్కువనే ఆనియన్స్ అనేది వేస్తున్నాను. ఇక్కడ నేను మంచి ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనకు కాసంత ఎక్కువ వేసినందుకు తొందరగా ఫ్రై కావాలంటే జస్ట్ కొంచెం లైట్గా సాల్ట్ అనేది వేసుకుంటే మంచిగా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ కర్రీ అనే కాకుండా ఇంకేదైనా కర్రీ చేసినప్పుడైనా సరే మనకు ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై కావాలి అని అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, మంచిగా తొందరగా క్విక్లీగా మనకైతే ఫ్రై అయిపోతాయి. అలాగే దీంట్లో ఒక మూడైతే బిర్యానీ ఆకులు వేసాను. అలాగే గరం మసాలా లైట్గా వేసాను. ఫస్టే మనం కర్రీకి కలిపాము కాబట్టి సో దీంట్లో లైట్గా స్మెల్ కోసం అయితే వేసాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే లైట్గా పసుపు, అది కూడా కొంచెం ఫ్రై అయిపోయాక ముందుగా మనము కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చికెన్ కర్రీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరి ఫేవరెట్ కదా. ఎనీ టైం ఎప్పుడు తినాలనిపించినా కూడా బయటికి వెళ్ళేసి మరి అయినా తెచ్చుకొనైనా కొనుక్కొని మరి అయినా తినేసే, అంటే కొనుక్కొని అంటే నేను అనే హోటల్కి వెళ్ళి తీసుకొని తినే వాళ్ళ గురించి చెప్తున్నాను. మా ఇంట్లో అయితే మా పాపకైతే చాలా ఇష్టం చికెన్ అయితే, మటన్ అయితే అంతగా తినదు. సో ఇప్పుడైతే మనకి చికెన్ అయితే మంచిగా కాసంత ఫ్రై అవ్వాలి కాబట్టి దీన్ని అయితే నేను గ్యాస్ మార్చేసేసి ఇప్పుడైతే బగారా రైస్కి అయితే గిన్నె పెట్టేశాను. బగారా రైస్కి అంత అంటే చాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి వేయట్లేను, సాదా సింపుల్గా వేస్తున్నాను. నేనైతే దీనితో వన్ గ్లాస్ అంటే అది చెంబు అంటారు మేము, దాంతో అయితే ఒక గ్లాస్ అయితే నేను బియ్యం తీసుకున్నాను. చూపిస్తున్నాను. ఫస్ట్ ఆల్రెడీ కడిగేసి నేనైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు గిన్నెలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసేసాను. మరీ ఎక్కువగా వేస్తే మా వాళ్ళు తినరు. సో ఇందులో బిర్యానీ దినుసులు చూసారుగా ప్లేట్లో కనబడినవి అయితే అవైతే తీసేసుకున్నాను. మరీ ఘాటుగా ఉండకుండా రైస్ అనేది సాదాగా సింపుల్గా ఉండేలా అయితే వేస్తున్నాను. సో ఆయిల్ అవి వేడెక్కినాక తర్వాత ఈ మసాలా దినుసులు వేసాక లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది మాత్రం కంపల్సరీ అండి. మనం బగారా రైస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తేనే ఆ ఫ్లేవర్ అయినా స్మెల్ అయినా సూపర్గా అనిపిస్తుంది. లైట్గా ఫ్రై అయిపోయాక తర్వాతకి మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో దాంతోటే అయితేనే రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. అంటే వన్ is to two రేషియోలో మాత్రమే వాటర్ తీసుకోవాలి. ఒకవేళ మీరు కొత్త బియ్యము అయ్యేది ఉంటే one point five one and half glass అంటే వన్ గ్లాస్ రైస్కి one and half glass water తీసుకుంటే సరిపోతుంది. అలాగే దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నీళ్లు మరగాలి. ఈలోపు మన చికెన్ ఎంతవరకు వచ్చిందనేది చూస్తే అయితే మంచిగా ఫ్రై అయిపోయింది, దగ్గరికి అయింది. సో ఇప్పుడైతే కారం వేస్తున్నాను. నేను ఏ కర్రీ చేసినా అంటే చికెన్ చేసినా కూడా మటన్ చేసినా కూడా నేను ఫస్టే కారం అయితే కలపనండి. ఇలా మంచిగా కాసేపు కుక్ అయినాక తర్వాతకి నేను కారం అనేది వేస్తాను. తర్వాతకి ఆ కారం కూడా ముక్కలకు పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు కర్రీ అనేది చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది. అసలు మర్చిపోయాను, నేను వాటర్లో సాల్ట్ వేయడమే మర్చిపోయాను. సో మళ్ళీ గుర్తొచ్చేసి మూత తీసేసి సాల్ట్ అనేది వేస్తున్నాను. కొంచెం లైట్గానే వేసుకోండి. ఆల్రెడీ కర్రీలో మనకు సాల్ట్ ఉంటుంది కాబట్టి అందులో అయినా ఇందులో అయినా తగినట్టుగా చూసుకొని వేసుకోవాలి. అప్పుడే కర్రీ కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఉప్పుగా అయిపోతుంది. జాగ్రత్త. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మరి తెలంగాణ స్టైల్లో బగారా రైస్ అండ్ చికెన్ పులుసు అంటే కంపల్సరీగా అందరికీ ఇష్టమే ఉంటుంది. సో చికెన్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాక దీంట్లో నేనైతే వాటర్ అనేది పోసేసాను. అంటే ముక్క మునిగేంత వరకు వాటర్ పోస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వాటర్ పోస్తే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కాబట్టి బాగుండదు. సో అది చాలు. ఈ లోపైతే మనకైతే ఇక్కడ రైస్కి అయితే వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి కాబట్టి మనకు నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, దాంట్లో నీళ్ళన్నీ తీసేసి నేనైతే రైస్ మాత్రమే వేస్తున్నాను. మరీ మరీ చెప్తున్నాను, వన్ is to two రేషియోలో వాటర్ తీసుకోవాలి. అప్పుడే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే చాలు, దానికి అదే అయిపోతుంది. ఫైనల్గా చూస్తే మాత్రం చూసారు కదా, కొంచెం అయితే వాటర్ ఉన్నాయి. సో ఇవి కూడా దగ్గర పడాలి. నాకు అంతకు ముందుకైతే ఈ బగారా రైస్ వేయడం కూడా రాదు, ఎందుకంటే వాటర్ పెడితే ఎక్కువనన్నా అవుతాయి లేకపోతే తక్కువనన్నా అవుతాయి, అలా ఉండేదన్నమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. ఇక్కడ మన చికెన్ వచ్చేసి అయితే ఆల్మోస్ట్ సగంకి ఎక్కువనే ఉడికిపోయింది కాబట్టి దీంట్లో నేను ఇక్కడ ధనియాల పొడి అలాగే కాసంత మళ్ళీ కొత్తిమీర వేశాను. కాసేపు ఒక టెన్ మినిట్స్ మళ్ళీ ఉడికిస్తే సరిపోతుంది. సాల్ట్ చూసాను, కొంచెం తక్కువగా అనిపించింది, కాకపోతే కొంచెం వేస్తున్నాను. మరి ఎక్కువగా వేస్తున్నా కూడా రైస్లోకి ఉప్పగా అవుతుంది కాబట్టి సరిపోతుంది.
నాకేంటంటే
ఏంటంటే టైం వేస్ట్ కావద్దు, పని ఫాస్ట్గా చేయడం అలవాటు అన్నమాట. అందుకనే వీడియోలో కూడా ఒక సైడ్ కర్రీ ఒక సైడ్ రైస్ అని చూపిస్తున్నాను. మీరు మాత్రం అడ్జస్ట్ చేసుకోండి, చూసుకోండి. మరి ఇంకేమైనా డౌట్స్ ఉండేది ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా క్లారిటీ ఇస్తాను. సో చూసారు కదా, రైస్ కూడా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే దాన్ని మంచిగా సిమ్లో పెట్టేస్తే మంచిగా మనకైతే పొడి పొడిలాడుతుంది. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాతకైతే అన్నం చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది, సూపర్గా వచ్చింది కదా. మన కర్రీ కూడా దగ్గర పడేసిన అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యము. రండి రండి ఇక మా పిల్లలైతే ఆ వాసనకైతే వెయిటింగ్ అన్నమాట, ఆకలి అవుతుంది మమ్మీ అని చెప్పేసి. సో నేను కూడా ఫైనల్గా పనంతా కంప్లీట్ చేసేసుకొని ఇక తినడానికైతే కూర్చున్నాం అన్నమాట. మా ఇంట్లో ఎప్పుడైనా కూడా ఏ అకేషన్ ఉన్నా లేకున్నా అయినా సరే అందరం కలిసి కూర్చొనే ఇలా తింటాము. సో ఇదే అలవాటు మంచిది అన్నమాట. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే నేర్పించండి, అప్పుడే బంధాలు ప్రేమలు అనే విలువలు అన్నీ తెలుస్తాయి కాబట్టి. సర్లేండి, ఇంతకీ మన చికెన్ కర్రీ ఎలా వచ్చింది వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా క్లారిటీగా చెప్తాను. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. సో ఇంత కొంచెం అంటే మరీ ఘాటుగా లేకుండా మంచిగా తినేటట్టుగా వచ్చిందండి కర్రీ అయితే సూపర్గా ఉంది. మా తెలంగాణ అంటే అందరి ఫేవరెట్ చికెన్ బగారా, అది కామన్గా ఉంటుంది. సో తెలియని వాళ్ళైతే చూస్తారని చెప్పేసి అయితే వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.